ఒకప్పుడు హైటెక్ సిటీలో ప్లాట్ కొనలేదని బాధపడుతున్నారా? అయితే ఇది మీకు రెండో ఛాన్స్. Shadnagar కి దగ్గరలో, బెంగళూరు హైవే పక్కనే, RRR పరిధిలో శ్రీ సిద్ధి వినాయక ప్రాపర్టీ డెవలపర్స్ టోటల్ 5 వెంచర్స్ ఉన్నాయి. Star City, Paradise City, Platinum City, Sky City, Maruti Star City. ప్రతి వెంచర్ లో మనకి బేసిక్ ఎమ్యూనిటీస్ వంటి park area, underground electricity, water supply, drainage system, swimming pool, 40 feet concrete road. ఏమన్నా ఫంక్షన్స్ అండ్ సెలబ్రేషన్ కోసం ఫ్రీ క్లబ్ మెంబర్షిప్ కార్డు ఇస్తున్నాం. ఇలా చాలా సౌకర్యాలతో DTCP and TS RERA approval తో 100% క్లియర్ టైటిల్ తో వస్తున్నాయి. మనకి ఈ వెంచర్స్ లో పర్ స్క్వేర్ యార్డ్ వచ్చేసి 7999 నుండి 22,999 వరకు ప్లాట్స్ అవైలబుల్ గా ఉన్నాయి. నా అనుభవంతో చెప్తున్నాను, రానున్న 5-10 సంవత్సరాల్లో మంచి రిటర్న్స్ రావాలంటే ఈ వెంచర్లో ఇన్వెస్ట్మెంట్ చేయడం బెటర్ ఆప్షన్. మనం ఎక్కడ ప్లాట్ కొనాలన్నా ముందుగా చూసుకోవాల్సినది ఎగ్జిస్టింగ్ అండ్ అప్కమింగ్ డెవలప్మెంట్స్. మన వెంచర్ చుట్టూ ఉన్న డెవలప్మెంట్ చూసుకుంటే Shadnagar, Shamshabad airport, Bengaluru highway, regional ring road and Hyderabad city, NRS township and MSN labs, upcoming Amazon and Microsoft data center, metro rail. ఇలా చెప్పుకుంటూ పోతే ఈ వీడియో సరిపోదు. మన ప్రతి వెంచర్ కి బ్యాంక్ లోన్ అండ్ EMI option కూడా ఉంది. ప్రైస్ చాలా రీజనబుల్ గా ఉంది కదా. ఆలస్యం దేనికి? ఇప్పుడే స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ కాల్ చేసి ప్లాట్ బుక్ చేసుకోండి. మరిన్ని ప్రాజెక్టుల కొరకు tspkrealestate.com ని విజిట్ కండి.